శుభోదయం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢ మాస కృష్ణపక్ష పాడ్యమి ఈ రోజంతా ఉంటుంది. నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత రోజంతా ఉత్తరాషాఢ నక్షత్రము ఉంటుంది. వర్జము పగలు రెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల నలభై నిమిషాల దాకా ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజున ఉత్తరాషాఢ నక్షత్రము శుక్రవారంతో కలిసి వచ్చింది కనుక చాలా మంచి రోజు. ఈ రోజు ఏదైనా శుభకార్యాలకు ప్రారంభించినట్లయితే ఆ దిశగా అడుగులు చక్కగా సానుకూలతగా ఉంటాయి. అదేవిధంగా ఈ రోజున అన్నప్రాశన, నామకరణ ఇత్యాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. కంప్యూటర్ కోర్సుల్లో చేరేటువంటి పిల్లల్ని చేర్చవచ్చు. తర్వాత శుభకార్యాలకు పెట్టుకునేటువంటి ప్రయాణాలకు చాలా శుభకరంగా ఉంటుంది ఈ రోజంతా కూడా. తర్వాత విద్యార్థులకు కూడా బాగుంటుంది. వ్యాపారస్తులకు చక్కటి లాభాలు వచ్చేటువంటి అవకాశము కనపడుతుంది. ఈ రోజంతా శుభంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను. శుభం.